సాధారణంగా గ్రామాల్లో రోడ్డుకి ఇరువైపులా ఇండ్లు ఉంటాయి. పెంపుడు జంతువులు నీళ్లు, ఆహారం కోసం రోడ్డు దాటే క్రమంలో ప్రమాదాలకు గురవుతాయి. అయితే అలాగే వాహనాలలో వచ్చే మట్టి, చెత్త చెదారం కూడా రోడ్లపై పేరుకుపోయి దర్శనమిస్తుంది. వాటిని తొలగించేందుకు ఎనిమిదవ తరగతి విద్యార్థులు వినూత్న పరికరాన్ని తయారు చేశారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా లోకల్ 18 ప్రత్యేక కథనాన్ని అందించే ప్రయత్నంలో భాగంగా విద్యార్థులతో ముచ్చటించగా, విద్యార్థులు ఆ పరికరం తయారు చేసేందుకు ఎంత సమయం పట్టింది, ఆ పరికరాన్ని తయారు చేయడానికి గల కారణాలను ప్రత్యేకంగా వివరించారని చెప్పాలి.
My guide teacher is T. Sampath Kumar sir. My innovation is animal carcasses friendly trolley. నేను ఈ innovation ని తయారు చేయడానికి కారణం, మా ఊళ్ళో చిన్న చిన్న జంతువులు బైక్ టైర్స్ కింద పడి చనిపోవడం ద్వారా వాటిని ఎవరు చేతులతో తాకకపోవడం, వాటిని తీసేయకపోవడంతో అది కుళ్ళి దుర్వాసన వచ్చి ఊరు మొత్తం వాసనతో నిండిపోవడం అలా జరిగింది మా ఊళ్ళో. సో నేను మా గైడ్ టీచర్ హెల్ప్ తీసుకొని, చేతులతో ఎవరు టచ్ చేయలేకపోతున్నారు కాబట్టి ఒక ట్రాలీతో తీసేస్తే దీన్ని బాగుంటుందని చెప్పేసి మా గైడ్ టీచర్తో నేను ఎక్స్ప్లెనేషన్ తీసుకొని, మా గైడ్ టీచర్ హెల్ప్ తీసుకొని నేను ఈ innovation ని రెడీ చేశాను. మేము ఈ innovation ని డిస్టిక్ సైన్స్ ఫేర్లో కండక్ట్ చేశాము. iit hyderabadలో కండక్ట్ చేశాము. హ్యాకథాన్కి మాత్రమే సెలెక్ట్ అయింది. అండ్ స్టేట్లో కూడా దీన్ని కండక్ట్ చేశాము. మేము నేషనల్కి సెలెక్ట్ అయ్యాము. మాకు చాలా ఎగ్జైటింగ్ అండ్ హ్యాపీగా ఉంది.
మా ప్రాజెక్టు దేనికి ఇలా ఎట్లా తయారు చేసినామంటే బ్యాటరీ, ఐరన్ ఫ్రేమ్. దీన్ని తయారు చేయడానికి టైం ఎంత పట్టిందంటే 15 డేస్ పట్టింది సార్. దీనికి ఖర్చు ఎంత? 2500 పట్టింది దీన్ని ఎక్స్పాండ్ చేయడానికి. ఇది నేషనల్కి సెలెక్ట్ కావడం చాలా హ్యాపీనెస్గా ఉంది సార్. ఎలా ఎగ్జైట్గా అవుతుంది సార్.
ఇన్స్పైర్ లోపల జాతీయ స్థాయి సెలెక్ట్ అవడమే కాకుండా అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో కూడా జాతీయ స్థాయి సెలెక్ట్ అయింది. వచ్చే నెల లోపల బెంగళూరులో నిర్వహించబోయే జాతీయ స్థాయి పోటీల లోపల పిల్లలు ఈ ప్రదర్శనతోని వాళ్ళు ఈ ఆవిష్కరణ ప్రదర్శించబోతున్నారు. అలానే వంటమిత్ర అనేటువంటి ఆవిష్కరణ కూడా గతంలో జాతీయ స్థాయికి ఎంపికైంది. అలానే సౌత్ ఇండియా సైన్స్ ఫెస్టివల్లో కూడా ఎన్నికైంది. అలానే అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వాళ్ళు కూడా దీనికి చక్కటి ప్రోత్సాహక బహుమతి కూడా ప్రకటించడం చాలా ఆనందంగా ఉంది. పాఠశాల లోపల గతం లోపల పిల్లలు ఎన్నో రకాల యాక్టివిటీస్తోని అనేక రకాల బహుమతులు గెలుచుకున్నారు. అందులో ముఖ్యంగా నేషనల్ చిల్డ్రన్ సైన్స్ కాంగ్రెస్ లోపల మా పిల్లలు ఇప్పటివరకు ఇద్దరు, అలానే ఇన్స్పైర్ లోపల ఇద్దరు పిల్లలు, అలానే school innovation challenge, school innovation మ్యారథాన్లో జాతీయ స్థాయి లోపల బహుమతులు గెలుచుకోవడం జరిగింది.